పొత్తు పెట్టిద్దాం అనేసి.
హుహు. హ్మ్.
బట్ ఆంధ్ర నాయకులు, ఆంధ్ర బీజేపీ నాయకులు కూడా తెలంగాణ అంశంలో తెలుగుదేశంతో పొత్తు వైపుకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు సెంట్రల్లో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సెంట్రల్ బీజేపీ లెవెల్లో తెలంగాణ బీజేపీ నాయకులు స్ట్రాంగ్.
హ్మ్.
వాళ్ళు రాష్ట్రం విడిపించుకునేటప్పుడు ఆంధ్ర నాయకులు ఒత్తిడి లేకుండా విడిపించుకున్నారు, అట్లాగే చేసుకున్నారు.
హ్మ్.
వాళ్ళ ప్రెషరు లేదా వాళ్ళ ఒపీనియన్ అనుకుంటా.
హ్మ్.
ఇప్పుడు చూడండి, శాంతం డ్రాప్ అని అనౌన్స్ చేశారు కదా మొన్న, మనం అసలు ఎవరికి ఇది కూడా ఇవ్వని సపోర్ట్ కూడా అనేసి అయిపోయింది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఇంకా ఇక్కడ లేనప్పుడు ఇంకేముంటుంది రేపు స్థానిక ఎన్నికల్లో కానీ ఇది కానీ.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళు ఏంటంటే బీజేపీకి
హ్మ్. అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో డ్రాపా? టోటల్‌గా తెలంగాణలోనే టీడీపీ డ్రాపా?
ఇంకా అది డ్రాప్ అయిందంటే మిగతా అది డ్రాప్ అయినట్టే. రేపు స్థానిక ఎన్నికల్లో కూడా ఏం పోటీ చేయరు. అయితే గీతే లోకల్గా ఎక్కడైనా తెలుగుదేశం ఖమ్మం జిల్లా లాంటి చోట్ల ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నట్టు లీడర్, లోకల్గా ఉన్నటువంటి బీజేపీకి అని ఏం లేదు, కాంగ్రెస్తో నేను కలిసి చేస్తాం అట్లాంటివి చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు కిందటిసారి బీజేపీతో పొత్తులో ఉండి జనసేన తెలుగుదేశంతో కలిసి పోటీ చేయలేదా స్థానిక ఎన్నికల్లో?
హ్మ్. హ్మ్.
అట్లాంటి లోకల్ పొత్తులు ఉంటాయి కానీ రాష్ట్ర స్థాయిలో పొత్తులు ఏమీ ఉండవు.
అంటే తెలుగుదేశం పార్టీ జెండా అయితే తెలంగాణలో ఇప్పుడు మొన్న కూడా రేవంత్ రెడ్డి అప్పుడు గెలిచినప్పుడు వెనకాల కొన్ని జెండాలు అయితే టీడీపీ కనిపించినాయి కదా. అలాగా కొంత అయితే బలం ఉంది, అంటే అది గెలిచి బలం అని కాదు. పైగా ఇది జూబ్లీ హిల్స్ అంటే కొంచెం పట్టున్న ప్రాంతం. ఇప్పుడు ఆయన కూడా చనిపోయిన మాగంటి గోపీనాథ్ కూడా ఇంతకుముందు బలం ఉన్న క్యాడర్ ఉన్న వ్యక్తి. ఇలాంటి టైంలో దిగుతారేమో అనుకున్నారు. మొత్తం ఇప్పుడు వెనక్కి తగ్గిన కారణం
తెలుగుదేశం ఓటర్ ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయాడండి.
అయిపోయారా?
ఇప్పుడు నేను చెప్తే వాళ్ళు ఎంత